శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ, ఇవాళ దత్త భాగవతం అనేటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి గ్రంథం, దీన్ని రచించినటువంటి విఠల్ బాబా వారు, మాతా నిరంజనానంద స్వామి మాతాజీకి, అలాగే మన గ్రంథాన్ని రచించినటువంటి సుబ్రహ్మణ్య శర్మ గారికి, ఎంతమందికి, అలాగే నాకు గురుతుల్యులైనటువంటి సరబాద రామకృష్ణారావు గారి దంపతులకి అంతమందికి కూడా సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ ఇవాళ నుంచి మనం భాగభాగాలుగా స్మరణం చేసుకుందాం. పరమేశ్వరుడు పరమహంస, పరమం హంస అంటే ఈ నిర్గుణ పరమహంసకి భోగమే యోగం. ప్రకృతి పురుషులు ఆ పరమహంసకి రెండు రెక్కలు, వేదాలన్నీ దానికి వాటన్నిటికీ కూడా మూలస్థానాలు. ఓంకారంలో బిందువే పరమేశ్వరుని తాలూకా పరమహంసకి మూడవ కన్ను. ఆ పరబ్రహ్మానికి ఈ ప్రపంచం నుంచి గమనకాలాన్ని కారణము కానీ దీనిలోకి ఆగమన కారణములు కానీ ఉండవు. కాకపోతే ఇక్కడ వచ్చిన విషయం ఏమిటి అంటే అతనే సర్వప్రాణులకి గమనాగమన కారకుడు. ఇటువంటి సర్వోన్నతుడైనటువంటి పరమహంస రూపుడైనటువంటి పరబ్రహ్మకి భక్తిపూర్వక ప్రణామములు అర్పించుకుంటూ త్రిగుణాతీతుడైనటువంటి అత్రి మహర్షికి, సాధ్వి అయినటువంటి అనసూయమ్మకి, దత్తనామధేయంతో స్వయంగా దత్తుడైనటువంటి కారణాన్న దత్త భగవానుడి తాలూకా భాగవతాన్ని భగవన్నామంతో విరాజిల్లుతున్నటువంటి దత్తాత్రేయ స్వామి తాలూకా పవిత్ర రూపం ప్రతి ఒక్కడు దత్తభక్తుల తాలూకా హృదయంలో చిరస్థాయిగా ఎప్పుడూ కూడా అధివసించి ఉండుగాక అని మనకి ఆశీర్వచనం మంగళాశాసనాలు ఇచ్చారు స్వామీజీ వారు. ముల్లోకాలను ముందుగా సృజించి తన సహజమైనటువంటి స్వభావంతో శివస్వభావం కలిగినటువంటి వాడై తన ఇచ్ఛానుసారంగా జగత్తులోకి జీవస్వభావంతో ప్రవేశించి మోక్షలక్ష్మి చేత కొలవబడదగినంతటి మహిమ కలిగినటువంటి అవ్యయ కేవల పదవాచ్యుడైనటువంటి నిర్గుణ బ్రహ్మకి నమస్కారం చేసుకుంటూ స్మృతి స్మృత్యానాం వివరించు మునీశ్వరుల తాలూకా శుద్ధములైనటువంటి మనఃపద్మములో జన్మాదిగా భజింపబడుతూ దృశ్య ప్రపంచాన్ని ఆకాశంలో నీలి బిందువులాగా మధ్యలో మనిషికి భగవంతుడికి అన్ని సర్వ జీవరాశులకి కూడా భగవంతుడే అధికారికంగా ఉన్నాడు. వాసుదేవుడు, అజుడు, భగవంతుడు అనే ఎన్నో రకాల నామధేయములతో పిలువబడుతున్నటువంటి ఒక్కడే అని కవిత్వమునందు ప్రతిపాదించదగినటువంటి వస్తువు అతడే అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వాడే జ్ఞాని. అటువంటి జ్ఞాని గురువు అనబడతాడు. వేద విద్యని లోకులకి చాటి చెప్పడానికి ఆదిదేవుడి తాలూకా అంశాన్ని అపాంతరతముడు అను నామంతో ప్రతి యుగంలో ఒక్కొక్క రూపంలో అవతరించి తేజోమయమూర్తి అయినటువంటి వ్యాస మహర్షి ఇలా మునీశ్వరులకి చెప్పాడు. ఏమిటని చెప్పాడు? పూర్వం ఒకరోజు మహర్షులంతమంది కూడా ఒక చోట సమావేశమై వాళ్ళు నిత్య నైమిత్తిక క్రియాకలాపాలు కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత లోకానికి వారు గురువులు స్వధర్మాచరణమే ఆనందమని భావిస్తున్నటువంటి సమయంలో వాళ్ళ మనస్సులో ఐహిక వృత్తిలోకి ప్రవేశపెట్టని వారు నిశ్చలాంగులు. ఎప్పుడూ కూడా ప్రసన్నవదనంతో మనస్సుతో ఆనందాబుధి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఆ ఋషులు దివ్య తేజస్సుతో ఉండి అది భూమిని చుట్టి ఉండేటువంటి సముద్రానికి సర్వవ్యాప్తమైన ఉంటూ ఉంటుంది. నీటికి అగ్ని, అగ్నిలో నీరు, దేనికేది కార్యకారణంలో తెలియదు మనకి. అయితే అగ్ని నీరు ఈ రెండు ఒకదానికి ఒకటి రెండు కూడా వ్యతిరేకాలు. అయితే ఈ రెండింటికి సంబంధం ఉన్నది. అయితే ఎలా సంబంధం ఉంది? కార్యాకరణాలకి రెండు కూడా అతీతమైనటువంటివి. అయితే సర్వహృదయాంతర్కర్తమైనటువంటి దివ్యగంధముతో తేజం, ఆ తేజస్సు వాయువులా వెడుతూ ఉంటుంది. పర్వేత్తులేళ్లకు కూడా అందివ్వనంతటి ఆకాశంలాగా తేజం ఎప్పుడూ కూడా నిరవకాశమై ఉంటూ ఉంటుంది. అటువంటి వాంఛని భౌతిక స్థితిని అతిక్రమించి జనసమూహానికి విడనాడి ఏకాకిగా అనన్య స్వభావంతో ఉండే ఆ దివ్య తేజస్సును ఋషీశ్వరులు చూసి ఆ యోగులు కళ్ళెత్తి కోటి సూర్యకాంతితో పోటీ పడుతున్నటువంటి ఆ దివ్య తేజపుంజాన్ని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఆ మునీశ్వరులు విజ్ఞానమయ ఆనందమయ స్థితిలో ఉండి వారి పురాకృత భాగ్య విశేషం వలన చటుక్కున దివ్యతేజం వంక ఒక్కసారి చూశారు. కళ్ళకి మిరుమిట్లు గొలిపినటువంటి ఆ దివ్య తేజపుంజం వారు సరిగ్గా చూడలేకపోయారు. ఎందుకంటే ఆ శక్తిని తట్టుకోలేకపోయారు వాళ్ళు.
ఆ తేజపుంజం అంతర్బహిర్వ్యాప్తం జ్ఞానం వారికి వెంటనే కలిగింది. వారు కళ్ళు మూసుకుని మనస్సులో జ్యోతి యొక్క స్వరూపాన్ని చూసి తరువాత తేజపుంజాన్ని సాకారంగా దర్శింపడానికి శక్తిని తమకు ప్రసాదించి తద్దర్శనానంతరం కలిగించమని విష్ణువుని ప్రార్థిస్తే, ఓ స్వామి, దురదృష్టవంతుడికి ఎదురుగా ఉన్నటువంటి నిధి కూడా కనిపించదు. దుఃఖాన్ని కలిగించేటట్లుగా నువ్వు తేజరూపాన్ని తేజపుంజాన్ని మాకు దర్శనమిచ్చి నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూడలేకపోవటం మాకు దుఃఖం కలుగుతున్నదయ్యా. కాబట్టి మా ప్రార్థనని మన్నించి మా హృదయేశ్వరుడైనటువంటి నువ్వు మాకు నీ దర్శన భాగ్యం ప్రసాదించవయ్యా మహాప్రభు అని విష్ణుమూర్తిని వేడుకున్నారు వాళ్ళు. నువ్వు మాయాంబరం అనేటువంటి మాయా అనే వస్త్రాన్ని ధరించి మాతో ఆడుకుంటున్నావా ఓ అచ్యుత? నీ దర్శనంతో మా మనస్సులు ఆనందాబుధిలో ఓలలాడుతున్నాయి. నీ దర్శనం లేని మా కొరతను తీర్చవయ్యా. ఈ విధంగా ప్రార్థిస్తున్నటువంటి మునులకి దేవతలకి, ఓ పుణ్యాత్ములారా, మీ కళ్ళు తెరిచి వాటి ఆకలి తీర్చేటట్లుగా నా రూపాన్ని దర్శించండి అని మేఘం గర్జించినటువంటి ఒక శబ్దం వినిపించిందిట. అప్పుడు ఆ మునీశ్వరుడు శుద్ధబుద్ధులై పెద్ద కనుబొమ్మలతో తన ముందు ఉన్నటువంటి ఒక దివ్య తేజస్సుని భగవంతుడైనటువంటి విశ్వరూపుడిగా దర్శించి వీరు చూసినటువంటి ఆ రూపాన్ని ప్రత్యక్షాది ప్రమాణాలేవి కూడా ఏ విధంగానూ కొలిచి చెప్పలేవు. చిద్ఘన రూపమైనటువంటి నిరాకారమైనటువంటి సాకారమైనటువంటి రూపం ఒకటి. ఆ రూపంలో తెలుపు, ఎరుపు, నలుపులు సత్వరజస్తమో గుణాలైనటువంటి మూడు రంగులు ఉన్నాయి. అందులో మూడు పొడుములు అందాలు ఉన్నాయి. ఆ తేజ ఋగ్ యజు సామవేదాలకి టీకాగా ఉన్నది. త్రియుగాలు కృత, త్రేత, ద్వాపర యుగాలు ధర్మములందు కాననగుతున్నాయి. అది సూర్య చంద్రాగ్నులకి మూలమైనటువంటి తేజపు దుంప. ముల్లోకాలకి చందనాలు అవుతున్నాయి. ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు మూడు అందులో కలిసి ప్రకాశిస్తున్నాయి. ధర్మ అర్ధ కామాల మూడు పురుషార్థాలు వాటి ద్వారా అపవర్గం అంటే మోక్షానికి అందిస్తున్నాయి. ఆ రూపానికి అది ఆది మధ్యం అంత్యాలు లేవు. అది మోక్షలక్ష్మికి అంతఃపురం. మాటలకు అందనిది ఆ విశ్వరూపం. ఋషీశ్వరులు అంతమంది కూడా ఆ రూపాన్ని చూసి తమ కోర్కెలన్నీ తీరినట్లుగా భావించారు. ఆ రూపానికి మూడు తలలు ఉన్నాయి. ఆ మూడు తలలు ఏమిటి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అనే త్రిమూర్తుల తాలూకా లక్షణాలన్నీ కూడా ఒకే రూపంలో ప్రత్యక్షంగా అతి స్పష్టంగా వేరువేరుగా కనిపించాయి. అందులో కనిపించినటువంటి బ్రహ్మ యొక్క రూపురేఖలు ఇలా ఉన్నాయి. మునులలో గనుల్లా ఉన్నాయి. దివ్య జలంతో నిండినటువంటి కమండలం ధరించి సూర్యుని వంటి తేజస్సుతో నిండినటువంటి ముఖవర్చస్సు ఉన్నది. ఒంటి నిండా రక్తచందనం అలుగు పూసుకుని పవిత్రమైనటువంటి శరీరం అతనిది. హంసని వాహనంగా కలిగినటువంటి అచ్యుతుడతడు. జంధ్యంతో నాలుగు చేతులతో విరాజిల్లుతూ పవిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామంతో నామరహితుడైనటువంటి వేదాధ్యయనం చేసుకుంటూ పాపాలని పారద్రోలున్నటువంటి ఆ యజ్ఞకర్త అయినటువంటి ప్రజాపతిని ఋషీశ్వరులు అంతమంది దర్శించారు.
అత్రి, పులహుడు, క్రతువు, పులస్త్యుడు, అంగీరసుడు, మరీచి, వశిష్ఠుడు, కర్దముడు, భృగువు, దక్షుడు అతని కుమారుడు, మనువులు, ఇతర ఋషులు అందరూ కలిసి ఆ విశ్వరూపుడికి జయ జయనాదాలు చేస్తూ కొనియాడారు. ఆ విశ్వరూపంలో దర్శనమిచ్చినటువంటి విష్ణుమూర్తి తాలూకా రూపం ఎలా ఉంది అంటే, గరుత్మంతుడని వీపు అంటే నడ్డి మేరు పర్వతంలా కనిపిస్తే దానిపై కూర్చున్నటువంటి విష్ణుమూర్తి నీలమేఘశ్యాముల్లా దర్శనమిచ్చాడు. శంఖము, చక్రము, గద, తామర పువ్వు మొదలైనటువంటి ప్రశస్తమైనటువంటి వస్తువులను చేతిలో పెట్టుకుని లక్ష్మీదేవి తన సంపూర్ణ శరీరాన్ని సమర్పించినటువంటి వాడు బంగారు జంధ్యం, కౌస్తుభమణి, వనమాల, శ్రీవత్సం అనే పుట్టుమచ్చలతో అలంకరించబడి ఉన్నాడు విష్ణుమూర్తి. ఆకాశాన్ని పట్టుకుని ఉన్నటువంటి కిరీటకాంతితో ముల్లోకాల యందు వ్యాపించి ఉన్నాడు. మొలత్రాడు, కుండలాలు, అంగదులు అతని శరీరంపై మెరుస్తున్నాయి. అతని ముఖం పద్మంలా వికసించింది. అతడు భక్తుల పాలటి చింతామణి అయ్యాడు. ఆ విష్ణువు తాలూకా చేతులు పద్మాల్లా ఉన్నాయి. పాలసముద్రం పవళించి ఉన్న అతని బొడ్డు నుంచి పద్మం కనిపిస్తున్నది. లక్ష్మీ చేతిలో బ్రహ్మచేతను, లక్ష్మీ చేతన బ్రహ్మచేత అతని పాదాలు అర్చించబడుతున్నాయి. అతని కళ్ళు విచ్చిన పద్మాల్లా ఉన్నాయి. ఆ విష్ణువుకి బ్రహ్మ, సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు, నారదుడు, కపిలుడు, బృహస్పతి, శుక్రుడు మొదలైన వాళ్ళంతమంది కూడా జయజయనాదాలతో స్తుతిస్తే, నందకుడు, సునందుడు మొదలైనటువంటి పార్షదులు, విశ్వక్సేనుడు చుట్టుపక్కల నుంచి తలలపై అంజళ్ళు జోడించి మ్రొక్కి ఇలా స్తుతించారు. ఓ దేవదేవాది దేవ, రాక్షసుల పరాక్రమాన్ని తొలగించిన వాడా, లక్ష్మీదేవి కళ్ళకి చంద్రుని ఆహ్లాదాన్ని కలిగించినటువంటి హరి, అనాథుల తాలూకా ఆర్తిని తొలగించినటువంటి వాడా, దయామయుడా, అవ్యయుడా, పరాత్పర పరాయణ, భక్తిపరులకు మోక్షమునిచ్చువాడా, నీకు జయముగాక అని సత్యమైనటువంటి పదాలతో విష్ణువుని మెచ్చుకున్నట్లుగా స్తుతించి ఇక ఆ విశ్వరూపుడు దర్శనమిచ్చి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. శివుణ్ణి, ఈశ్వరుని చూడగానే సంబరపడుతున్నటువంటి కళ్ళకి ఆనందదాయకుడైనటువంటి విశ్వజన శంకరుడైనటువంటి శంకరుడు ఇలా సాక్షాత్కరించాడు. అతడు వెండి కొండపై ఉన్నట్లు తెల్లని మహావృషభం ఎక్కి కర్పూరంలా తెల్లని విభూతిని శరీరంపై అలుముకొని శిఖపై చంద్రవంకని ధ్యానించి మధ్యన గంగను ధరించాడు. పులితోలు కట్టుకున్నాడు. నుదుటియందు కన్ను సగం తెరిచి ఉంచాడు. అన్ని దిక్కులకి మెరుస్తున్నట్లు ఏనుగు తోలుని వస్త్రంగా ధరించాడు. పాముని ఉత్తరీయంగా ధరించాడు. సింహంలా స్ఫురించాడు. 10 చేతులు ధరించాడు. ఒక చేతిలో బ్రహ్మకపాలం పట్టాడు. తతిమా చేతులతో ఎన్నో ఆయుధాలు ధరించాడు. పాముల్నే జంధ్యంగా, అంజలిగా, కేయూరములని కంకణాలుగా ధరించి పాముల దొరయగు వాసుకుని మెడలో హారంగా ధరించాడు. దుష్టుల తాలూకా నేత్రాలు మండేటట్లుగా హూంకరిస్తూ ఉగ్రరూపంతో ఉన్నాడు. సత్యమూర్తి అయినటువంటి తామస వ్యవహారంలో సాటిలేని సంపదతో విరాజిల్లుతూ తన శరీరంలో సభాగమైన సగభాగమైనటువంటి సౌభాగ్యవతి మహాతల్లి అమ్మవారు పార్వతీదేవి మిగిలిన తన శరీరపు సగభాగం మీద కూడా అతనికి ఎటువంటి మమతానురాగం లేదు. అతడే జగదేక వీరుడు మహేశ్వర శబ్దం ఎప్పుడూ ఆయన్ని విడిచి మరొకరికి చెందదు. అతడు తనకు నాయకుడు ఇంకొకడు లేడు. తనను కోరిన వారికి సమస్తం ఎప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఏ అవసరం వచ్చి ఎవరు పిలిచినా వారికి వెంటనే సహాయం చేసే జ్ఞానం అనే భిక్ష ఎవరికైనా పెట్టగలిగినటువంటి సమర్థుడు, సర్వసమర్థుడు మహేశ్వరుడు ఒక్కడే. ఇటువంటి ప్రభువు ఇంకొకడు ఎక్కడా మనకి కనిపించడు, ఎవడు ఉంటాడు ఇటువంటి మహాప్రభువు? ఆయనకు ఆయనే సాటి అని ఆయనతో పోటీ పడేవాడు ఇంకొకడు లేడు, ఉండబోరు. నందీశుడు, గణేశుడు, కిన్నెరేశుడు, కుబేరుడు, మునీసులు, దిగీసులు, దిక్పాలకులు, దేవసేనేశ్వరుడు, కుమారస్వామి, వీరభద్రుడు, దధీచి, దూర్వాసాదులు, రాక్షసాధీసులైనటువంటి బాణ రావణాసురుడు పాశుపత వ్రతాన్ని అవలంబిస్తూ ఎందరో వృధులను ఆ ఈశ్వరుడి దగ్గరికి చేరి భక్తి నిమిళిత నేత్రులై ఇలా ప్రస్తుతించారు. ఈశ్వరుడు ఒక చోట రక్తవర్ణుడుగాను, మరొక చోట తెల్లని వాడుగా, ఇంకొక చోట నీలమైన వాడుగా ఒకే విధ విధమైనటువంటి వర్ణంతో వెలుగొందుతూ ఉంటాడు. ఈశ్వరుడు సర్వశరీరములయందు ఆకాశంలాగా శూన్య రూపంలో ప్రకాశిస్తూ అశరీరుడుగా నిరాకారుడుగా ఉంటూ ఉంటాడు. అయినప్పటికీ అజ్ఞానం వలన పశువులైనటువంటి జీవులకి ముక్తులుగా చేయడం కోసం అతడు సశరీరుడు, సాకారుడు అవుతూ ఉంటాడు. ఆ శివుడు ఇలా ఉంటాడు అని నిర్ణయించడానికి ఎవరితరం కాదు. చంద్రుడు, సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, ధనేశుడు, కుబేరుడు, ఈశానుడు అనేవాళ్ళు ఒక్కొక్క దిక్కుకి పాలకులై బ్రహ్మాండంలో ఎంతోమందో ఉన్నారు. వాళ్ళంతమంది కలిసి ఒక విశ్వరూపుడు ఎందులో లీనమై ఉన్నారు. అతనికంటే వేరైనటువంటి వాళ్ళు ఎక్కడా ఎక్కడా ఎవరూ లేరు. వసురుద్రులు, ఆదిత్యులు, సురులు, అసురులు, మానవులు, గ్రహములు, తారలు, నానా జంతువులు, చరాచర జగత్తంతా కూడా విశ్వరూపుని యందు లీనమై అద్భుతంగా కనిపించింది. కాబట్టి భూహ భువ స్వహ మొదలైనటువంటి 7 ఊర్ధ్వలోకాలు, అతలాది 7 అధోలోకాలు, బ్రహ్మాండంలో ఉన్నటువంటి సమస్త లోకాలు విశ్వరూపం కనిపించి ఆ రూపంలో కనబడనేటువంటి చిన్న వస్తువు ఇంత పిసరు కూడా లేదు. పెద్ద వస్తువు కానీ ఇంకేమీ లేదు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చరాచర ప్రాణికోటికంతా కూడా దివ్యమైనటువంటి విశ్వరూపంలో దర్శనమిచ్చింది. ఆ దివ్య తేజోమయ రూపం చూసి అంజలి ఘటించి మహాభక్తితో ఋషులంతమంది కూడా గద్గద కంఠంతో ప్రార్థించారు. ఎలా ప్రార్థించారు, ఎలా ఏమిటని స్తుతించారు, ఈ భాగం అంతా కూడా మనం రేపటి భాగంలో మనం స్మరణం చేసుకుందాం. ఇవాళకి ఇక్కడికి సమాప్తం.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.